Andhra pradesh లో 2024 ఎన్నికల్లో ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. కూటమి అధికారంలోకి వచ్చింది, ysrcpparty దారుణమైన పరాజయం పొందింది. అయితే ఈ పరాజయం వెనుక ఉన్నది ఎవరు అనే దానిపై మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తునే వర్క్ చేశారు అనేది క్లియర్గా తెలుస్తుంది. తాను చేసిన ఒక పనిలో క్లియర్ కట్గా ఏం జరిగింది, ఎందుకు తాను ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది అనే విషయాన్ని జగన్ పట్టేసుకున్నారట. ఎస్, ఈవీఎంల తెర వెనుక దొంగలను జగన్ ఆల్రెడీ ఎప్పుడో పట్టేసుకున్నట్టుగా తెలుస్తోంది. జగన్ ఇవన్నీ క్లియర్ చేసుకున్న తర్వాతే తాను రాబోయే కాలంకు అసలైన పవర్ ఆన్ చేసినట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా స్ట్రాటజిక్గానే తన వ్యూహాలు ఉంటాయి. ఏదైనా ప్రాక్టికల్కు చాలా దగ్గరగా, రియాలిటీకి చాలా దగ్గరగా నడుస్తూ పోయే వ్యక్తి, ఆశలకు ఊహల్లో ఉండే వ్యక్తి కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీకి స్థాపించినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న దాంట్లో సక్సెస్ కావడానికి ప్రధాన ఇంధనం ఇదే. అయితే ఈసారి 2024 ఎన్నికల్లో గొప్పగా పరిపాలన చేసినప్పటికీ 5 ఏళ్ల సుదీర్ఘ పరిపాలనలో కరోనా కష్టకాలంలో 2 ఏళ్లు దాదాపుగా కరోనా దరిద్రంతో పూర్తిగా ఆర్థికం పతనం, రాష్ట్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా కరోనా చుట్టుముట్టిన పరిస్థితుల్లో సైతం రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇంటికి ప్రతి గడపకు సంక్షేమ నిధులు అందాయంటే అది జగన్మోహన్ రెడ్డి గారి క్రమశిక్షణకు, డిసిప్లిన్కు నిదర్శనం అనేది ప్రజలు మాట్లాడుకుంటున్నారు నేటికి. 5 ఏళ్ల పరిపాలన అంత గొప్పగా చేసినప్పటికీ, విద్యా వ్యవస్థలో నాడు నేడు మార్పులు తీసుకొచ్చినప్పటికీ, కొత్త కొత్త స్కీములు, కొత్త కొత్త అవకాశాలు సృష్టించినప్పటికీ, అభివృద్ధి పదలో ప్రపంచ దేశాల వైపు నుంచి కంపెనీలను ఆంధ్రప్రదేశ్కు రప్పించడంలోనైతేనేమి, ఇలా ప్రతి అడుగులో కొద్దో గొప్ప గొప్పలు సాధించి పోయినప్పటికీ తన ఓటమి నిజంగా జీర్ణించుకోలేంత స్థాయిలోనే ఉంది అనేది నిజంగా సత్యమే. 11 సీట్లకు పరిమితమైన ysrcpparty ఎందుకు ఈ దుస్థితి ఏర్పడింది, కారణం ఏంటి అనే దానిపై ఎక్స్పర్ట్స్ను పిలిపించుకొని మరీ జగన్మోహన్ రెడ్డి గారు తనకు కావాల్సిన రిపోర్ట్లు చూశారట. ఇక్కడే అసలు విషయం బయటపడింది. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే, చాలా దగ్గరి వాళ్ళే ఆయనను వెన్నుపోటు పొడిచినట్టుగా సమాచారం అందింది. జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ ఎలక్షన్స్లో 89 సెగ్మెంట్లలో వెన్నుపోటు పొడిచారట. బాగా కావాల్సిన దగ్గరి వాళ్ళే ఆయనను, పార్టీకి సంబంధించిన ముఖ్యులే ఆయన్ను ముంచేశారు అనేది క్లియర్గా తెలుస్తుంది. 89 అసెంబ్లీ సెగ్మెంట్లు అంటే ఎక్కడైతే సాయంత్రం 5 గంటల నుంచి సాయంత్రం 8 గంటల మధ్య కాలంలో విపరీతంగా పోలింగ్ జరిగాయి అని కంప్లైంట్స్ ఉన్న నియోజకవర్గాలు ఉన్నాయో వాటిలోనే అక్కడ ఈ కార్యక్రమం అంతా నడిచింది అనేది సత్యం. ఈ నడిచిందని చెప్పి ఎగ్జాక్ట్ దీనికి సంబంధించిన ఒక వీడియో రికార్డింగ్ కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉందట. కానీ ఎలక్షన్ కమిషన్ ఆ వీడియోలను డిస్క్లోజ్ చేయడం లేదు, దాన్ని దాచడం అనేది తెలుస్తుంది. సాయంత్రం 5 గంటల తర్వాత, అంటే 5 గంటల నుంచి 8 గంటల మధ్య జరిగిన పోలింగ్ అమాంతం పెరిగిపోయింది కదా, మరి ఆ 89 పర్టిక్యులర్ సెగ్మెంట్లలో ఎలా పెరిగిపోయింది అనే దాని మీద కూడా ఇవాళ ఇంట్రాస్పెక్షన్ నడుస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీలో. ఈరోజు ఆయన ఎవరిని నమ్మే పరిస్థితుల్లో లేడు. ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మాదిరిగా ఇక నమ్మే పరిస్థితి, పక్కకు సలహాదారుడిగా పెట్టినా ఏది పెట్టినా ఎవరో డిసిషన్స్ త్రుటంగా ఓకే చెప్పే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. తనకు తాను ఒక ఎగ్జామిన్ చేసుకున్నాకే తాను అడుగులు వేసే పరిస్థితి వచ్చింది. సొంత టీమును బిల్డ్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ బిల్డ్ చేసుకున్నారు. ఎవరు ఎక్కడ ఎందులో ఏ పార్టీ నాయకులు ఎవరు అనేది క్లియర్ కట్గా తను అనాలిసిస్ చేసుకున్నారు. పూర్తిగా తనకు సంబంధం లేని సాంకేతిక నిపుణులను దీన్ని ఎగ్జామిన్ చేసి ఫైండ్ అవుట్ చేసి ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉన్న అవైలబుల్ డేటా ఈ రెండు కంపేర్ చేసి టోటల్ అవుట్పుట్ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగిందట. ఈ 89 సెగ్మెంట్లలో మీకు సంబంధించిన అయినోళ్ళే వెన్నుపోటు పొడిచారనేది స్పష్టంగా మేనిఫెస్ట్ అయిన ఒక సంచలన విషయంగా తెలుస్తోంది. ఇది ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కొద్ది రోజుల క్రితమే తెలిసినట్టు సమాచారం. జస్ట్ 3 అటు ఇటు అంటే 4% ఓటింగ్ పర్సెంట్, ఈ మొత్తం ఆన్ యావరేజ్ 89%లో ఒక సెగ్మెంట్లో 9% ఉండొచ్చు, ఇంకో సెగ్మెంట్లో 16 ఉండొచ్చట. కానీ అమాంతం ఎక్కడ ఏది పోలింగ్ శాతం పెరిగిపోవడం ఆన్ అండ్ యావరేజ్ కూడా చూస్తే మాత్రం మొత్తం టోటల్గా 3.5% నుంచి 4% ఓటింగ్ పెరగడం అనేది జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓటమి పాలవ్వడానికి బలమైన కారణం అనేది వాస్తవంగా ఇప్పుడు బయటపడుతున్న అంశం. దాన్ని బట్టే జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపుగా 45%, 46% రావాల్సిన తన ఓటు బ్యాంకు 39% చిల్లరకు పడిపోయింది. అంటే ఈ ఈక్వేషన్ పర్టికులర్ సెగ్మెంట్లో కొందరు కీలక నాయకుల్ని ప్రభావితం చేసింది, ప్రభావితం అయ్యారు వారు. అలా అవ్వడం వల్లే ఇదంతా తలకిందులైంది. ఇది సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల మధ్య జరిగిన ఒక పని. ఇది దీనికి సహకరించడం ఆ రోజు స్పష్టంగా మేనిఫెస్ట్ అయింది. అంటే ఆయన ఏం ఖాళీగా కూర్చోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన వెంటనే తాను ఏం కృంగిపోలేదు, బాధపడవచ్చు. ఆ రోజు ఓడిపోయిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒక విషయం చాలా క్లియర్గా చెప్పారు. ఏం జరిగిందో దేవుడికి తెలుసు, ఏం అర్థం కావట్లేదు, కానీ జరిగిన తప్పు జరిగింది మాత్రం అన్యాయం జరిగింది, తద్వారా ఏం చేయలేము, ఇక దేవుడి మీద ఆశలు, మళ్ళీ ఇక్కడ నుంచి మెల్లిగా లేస్తాం అని చెప్పారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తన ఇన్స్పెక్షన్ మొత్తం కూడా ప్రారంభించారు, ఇన్వెస్టిగేషన్ చేసిపించారు, ఎక్స్పర్ట్స్తో కూడా ఆయన అనేక సందర్భాల్లో చర్చలు జరిపారు. తద్వారా తనకు తెలిసిందే ఏందయ్యా అంటే 83 సెగ్మెంట్లు అంటే ఓ పెద్ద మాట కాదు, అది చాలా బిగ్ ఫిగర్. ఏదో 4-5 సెగ్మెంట్లు కాదు, 89 సెగ్మెంట్లలో వైసీపీకి సంబంధించి వైసీపీలోని కీలకమైన కొందరిని ఎవరో మేనేజ్ చేశారు, వితిన్ కోర్ట్స్ మళ్ళీ ఎవరో మేనేజ్ చేశారు. పోలింగ్ పర్సంటేజ్ పెరిగిందా, పెరిగినట్టు కనిపించిందా? అండ్ ఎలక్షన్ కమిషన్ 3-4 పర్సంటేజ్లు ఇచ్చింది. సాయంత్రం 5ంటికి ఒకటి, 8కి ఇంకోటి, 11కు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క తరహా ఉంది. మే 17వ తారీఖు వచ్చేటప్పటికి వదిలేది ఇది ఫైనల్ ఫిగర్ అని చెప్పేసింది. ఎలా మారుతుంది ఫైనల్ ఫిగర్? ఇదే విషయాన్ని క్వశ్చన్ చేస్తూ తాజాగా ysrcpparty ఎలక్షన్ కమిషన్ దగ్గర కూడా ఇటీవల ఢిల్లీకి పోయి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం మనం చూసాము. ఈ సందర్భంలో వైవి సుబ్బారెడ్డి గారు, వైసీపీ పెద్దలు అందరూ ఉన్నారు. ఏది ఏం జరిగినా, ఏది ఎంత చెప్పుకున్నా, జరగాల్సిన నష్టం జరిగినప్పటికీ, ఓటమి చెందినప్పటికీ దీని నుంచి ఎలా బయటపడాలనే దానిపై జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. ఈవీఎంల తెర వెనుక దొంగలను ఆయన పట్టుకున్నారు, వాళ్ళను దూరం పెట్టారు. దూరం పెట్టడమే కాదు, తన కొత్త టీమును కూడా తాను బిల్డ్ చేసుకున్నారు. ఈ కొత్త టీంలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన తాను నమ్మిన వ్యక్తులు, తాను దగ్గర నుంచి చూసిన వ్యక్తులు, తాను నమ్మక కల్పించుకోవచ్చు అనుకున్న వాళ్ళనే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఇక ఇది కాక వీవీప్యాట్లలో స్లిప్పులను కాల్చేయడం, 45 రోజులు నిల్వ ఉంచాల్సినవి కేవలం 10 రోజుల్లోనే కాల్చిపారేయడం, ఇదంతా కూడా ఒక సంచలనమైన విషయాలే. ఇవన్నీ కూడా జరగాల్సినవి అన్నీ జరిగాయి చకచక. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి మనకు కావాల్సింది ఒకటి, ysrcpparty శ్రేణులకు కానీ కార్యకర్తలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవం అయితే తెలుసు. ఆయన వాస్తవం తెలుసుకున్న తర్వాతే ఇప్పుడు నేటి కాలానికి, రాబోయే కాలానికి ఆయన అడుగులు వేస్తున్నారు అన్నది క్లియర్ కట్గా తెలుస్తున్న విషయం. ఏది బాక్సులు మాయం చేశారు, పక్కనున్న వాళ్ళు మోసం చేశారు, 89 సెగ్మెంట్లను ముంచేశారు. తద్వారా తనకు కావాల్సిన సీట్లు అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారికి 90 నుంచి 96 సీట్లలో తాను విజయం సాధించాల్సిన అవసరం ఈజీగా కనిపిస్తున్న అంశాలు. అందులో ఇక్కడ ఎక్కడెక్కడ ఎక్కడే మ్యానిపులేట్ చేయాలో అక్కడ చేశారు కాబట్టి ఆయనకు కేవలం 11 సీట్లకే పరిమితం అయ్యారు. 95 వస్తే ఈజీగా ఆయన గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి ఉండేది. కానీ ఆ పరిస్థితి లేకుండా కుట్రపూరితంగా ఒక ఆర్గనైజ్డ్ సెక్టార్లో వ్యవస్థను మేనేజ్ చేయడం, వ్యవస్థలను పూర్తిగా తప్పుదారి పట్టించడం లాంటివి చేశారన్నది జగన్మోహన్ రెడ్డి గారికి తన టీం ఇచ్చిన రిపోర్ట్. ఏది ఏం జరిగినా కమింగ్ డేస్లో మాత్రం ysrcpparty ఎలా ఎదగబోతుంది అనేది ఇక్కడ నాంది. తప్పు జరిగిపోయింది, ఆ తప్పును మళ్ళీ తీసుకురాకూడదు, మళ్ళీ దాన్ని పనిచేయకూడదు. అలాంటి తప్పులను మళ్ళీ పునరావృతం కాకుండా చూసే బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోయింది ఇక చాలు అనేటట్టుగా తన అడుగులు వేస్తున్నారు. ఏది ఏమున్నా ఎస్ ఉంటే ఎస్, నో ఉంటే నో అంటే చెప్పే పరిస్థితిలో జగన్ ఉన్నారు తప్ప ఎక్కడ మొహమాటం పోయే పరిస్థితి లేదు. గతంలో లేదు, ఇప్పుడు ఇంకా మరింత లేదు. టెక్నికల్ ఎస్పెక్ట్స్తోనే, ఎక్స్పర్ట్ ఆఫ్ టెక్నికల్ ఎక్స్పర్ట్తో పాటు మాట్లాడినా, ఎంగేజ్ చేసినా వాళ్ళు చెప్పిన లెక్కలు కూడా అంతే ఉన్నాయి. ysrcpparty ఎలాగైనా గెలవాల్సిన పార్టీ, కానీ దారుణంగా సెగ్మెంట్ల మార్పిడి, అలాగే యావరేజ్ పర్సంటేజ్లలో లోటుపాట్లు, అలాగే చివరి గంటలో జరిగిన దారుణమైన ఫలితాల మార్పిడి, ఇవన్నిటికీ వెరసి ఓటమి గల కారణాలుగా తెలుస్తున్నాయి. అందులో ysrcpparty ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే నమ్మారో వాళ్ళే ముంచేయడం కూడా ఇక్కడ ఆయనకు వాస్తవానికి చేదుగా బాధగా అనిపించే వార్తలు. ఏదేమైనప్పటికీ కూడా తాజా పరిణామాలన్నీ andhra pradesh లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళీ ysrcpparty అధికారంలోకి వస్తుంది అనేటట్టుగానే తయారవుతుంది. రాబోయే కాలంలో ఇంకా గట్టిగా పోరాడతాం అనేటట్టుగా కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. పాదయాత్రలు ఉంటాయి, ప్రతి ఇంటికి వెళ్తాం, ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏం జరగట్లేదు న్యాయం, దానివైపే మా పోరాటం ఉంటుందని ఒక నీతి నిజాయితీ ధర్మంతో కూడిన వ్యాఖ్యలే ysrcpparty చేస్తుంది తప్ప వీటిపై వాటిపై ఆరోపించి మేము తగ్గడం లేదు. ఏదేమైనప్పటికీ కూడా రాబోయే కాలం అయితే వైఎస్ఆర్సీపీకి ప్లస్ అయ్యే ఛాన్సెస్ కనబడుతున్నాయి. కూటమి చెప్పింది చేయలేదు, కూటమి మోసం చేసిన భావన ప్రజల్లో బలపడుతుంది, కూటమి అధికారం వాడుకొని ఇబ్బంది పెడుతున్న అంశాలు తెరపైకి ప్రతిరోజు కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా కూటమికి ప్లస్ కాబోతలేవు. ఖచ్చితంగా వైసీపీకి అయితే ఎంతో అంత ప్లస్ అయ్యే ఆస్కారం ఖచ్చితంగా కనబడుతుంది. ఈ వీడియో లైక్ షేర్ చేయండి.